పి గన్నవరంలో ఘనంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరంలో ఘనంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఆరవ జయంతి వేడుకలు. పి గన్నవరం అక్విడెక్ట్ వద్ద రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాస్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ విప్పర్తి వేణుగోపాలరావు, మాజీ ఎమ్మెల్యే రాజేశ్వరీదేవి, వైసీపీ నేతలు, కార్యకర్తలు. పి గన్నవరం ప్రభుత్వ ఆసుపత్రిలో బాలింతలకు పళ్ళు, బ్రెడ్ పంపిణీ చేసిన నియోజకవర్గ ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాస్. తెలుగు ప్రజల గుండెల్లో చెరగని వ్యక్తి రాజశేఖర్ రెడ్డి. ఆయన ఆశయాలను కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి సారథ్యంలో నెరవేరుస్తామన్న ఇన్ఛార్జ్ గన్నవరపు శ్రీనివాస్. మండల పార్టీ అధ్యక్షుడు ఎన్నాబతుల ఆనంద్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో మండలంలోని వైసీపీ నాయకులు పాల్గొని రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు.
మన దిగంతు నేత రాజశేఖర్ రెడ్డి గారు ఆయన యొక్క జయంతి కార్యక్రమాలు యావత్తు ఉమ్మడి రాష్ట్రంలో, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో కూడా ఘనంగా జరగడం జరుగుతుంది. మరి ఆయన ఈ రోజుకి కూడా ఈ రోజుకి కూడా మరి స్మరించుకుంటున్నామంటే ప్రజలకు, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు చేసినటువంటి సంక్షేమం, అభివృద్ధి. ఆయనని ఈరోజు ఇలాగ మనం అందరం కూడా మరి ఆయన గురించి జ్ఞాపకం చేసుకుంటున్నామంటే మరి ఆయన ఎన్నో ప్రజారంజకమైనటువంటి సంక్షేమం అందించినటువంటి మహానేత, దిగంతు నేత రాజశేఖర్ రెడ్డి గారు. మరి ఆ నాయకుడిని ఈరోజు మనందరం కూడా గుర్తు చేసుకుంటున్నామంటే మరి ఆయన మంచి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తి. ప్రజలు ఎంతో మంది అనారోగ్యంతో పోలై మరి పాలై గుండె నొప్పి వచ్చి మరి వారికి మరణించేటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు ఆరోగ్యశ్రీ అనేటువంటి పథకాన్ని ఈ ఆంధ్ర రాష్ట్రంలో ప్రవేశపెట్టి అందరికీ కూడా ఆరోగ్యాన్ని ఉచితమైనటువంటిది ఆరోగ్యశ్రీ పథకం అనేది పెట్టి అందరు ఆరోగ్యాన్ని కాపాడినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. అలాగనే కాకుండా రైతులను ఉద్దేశించి జలయజ్ఞం అనేటువంటిది ప్రారంభించడం జరిగింది. అలాగనే ఇక్కడ ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో అందరికీ కూడా మొట్టమొదటిగా ఆయన రెండు వేల నాలుగులోనే మరి మొదటి సంతకం ఉచిత విద్యుత్ అనేటువంటిది బంజరు భూములు ఎక్కడైతే ఉన్నాయో ఆ బంజరు భూముల్లో బోరు బావులు వేసి అందరికీ కూడా ఉచిత కరెంట్ ఇచ్చి మరి ఆయన రైతులందరినీ కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఆదుకున్నటువంటి మహానేత. అలాగనే కాకుండా పేద పేదలు, పేద విద్యార్థిని విద్యార్థులు ఎవరైతే ఉన్నారో ఉన్నతమైనటువంటి చదువులు, ఒక డాక్టర్ అవ్వాలన్నా ఒక ఇంజనీర్ అవ్వాలన్నా మరి పైకి కిందకు చూసినటువంటి పరిస్థితుల్లో వారందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని ఫీజు రియంబర్స్మెంట్ కూడా ప్రవేశపెట్టినటువంటి మహానేత. అలాగనే కాకుండా ఈవేళ భారతదేశంలోనే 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 డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏవైతే ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టాడో అవి ప్రతి రాష్ట్రంలోనూ కూడా అమలు జరుగుతుంది జరుగుతుంది. ఈవేళ ఎక్కడ దాకా ఎందుకు, మన భారతదేశంలోనే నరేంద్ర మోదీ గారు, ఈ భారత రాష్ట్ర ప్రధానమంత్రి మరి ఆయుష్మాన్ భవ ఆరోగ్యశ్రీ అనేటువంటి దానిని దృష్టిలో పెట్టుకుని ఆయన ఈవేళ ఆరో యొక్క ఆరోగ్యశ్రీ అనేటువంటి ఆయుష్మాన్ భవ అనేటువంటి కార్యక్రమాన్ని కూడా యావత్ భారతదేశం అంతా కూడా అమలు చేరుకున్నాడు. ఆయన ఏ కార్యక్రమం చేసినా కూడా ఏ కార్యక్రమం చేసినా కూడా ప్రజలకి అన్ని విధాలుగాను ఆదుకునేటువంటి విధానంలో ఆయన ప్రవేశపెట్టినటువంటి మహానేత. అలాగనే కాకోకుండా ఇటు అభివృద్ధి విషయంలోనూ కూడా ఎక్కడా కూడా వెనకడుగు వేయకోకుండా ముందంజకు తీసుకెళ్ళినటువంటి మహానేత రాజశేఖర రెడ్డి గారు. మరి ఆయన కుమారుడు ఈవేళ ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు, నా తండ్రి గారు ప్రజల హృదయాలలో చిరస్థాయిగా ఏ రకంగా నిలబడ్డాడు, నేను ఇంకొక పది అడుగులు ముందుకు వేసి నేను ఆయన సంక్షేమం చేసినటువంటి సంక్షేమ పథకాలన్నీ కొనసాగిస్తూ ఇంకా ప్రజలకు ఎంతో మందికి మేలైనటువంటి సంక్షేమ పథకాలు అందించినటువంటి మహానేత ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారని ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఎందుచేతనంటే మహానాయకుడు మన పులివెందుల పులిబిడ్డ మడమ తిప్పినటువంటి మాట మార్చనటువంటి మహానేత కడుపును పుట్టినటువంటి మహానాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేసి చేసి చూపించినటువంటి మహానేత మన జగన్మోహన్ రెడ్డి గారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ఈవేళ ఒక మాట అంటున్నారు, నా కార్యకర్తలే నా ముఖ్యం, నా కార్యకర్తలే నా ఊపిరి, నా కార్యకర్తలే నా శ్వాస, నా కార్యకర్తలే నా గుండె అనేటువంటి విధానంతో ఆయన ముందు చూపుకే వెళ్తున్నారు. అందుకని టూ పాయింట్ ఓ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈవేళ ప్రతి కార్యకర్తను కూడా గుర్తు పెట్టుకుని మరి ముందుకు వెళ్తున్నటువంటి మహానేత జగన్మోహన్ రెడ్డి గారిని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, అలాగే ఈ గన్నవరం మండల పార్టీ అధ్యక్షులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.